హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to power of Manzu Astro World. ఈరోజు నేను మీకు మకర రాశి వాళ్ళకి జూలై మంత్లో ఎలా ఉంటుందో చెప్పబోతున్నాను. ఇప్పుడు రీసెంట్గా యూట్యూబ్ వీడియోస్ అంతా ఇంగ్లీష్లో టర్న్ అవుతున్నాయి కదా, దానికి ఏంటంటే మీరే సెట్టింగ్స్లోకి వెళ్ళి ఆ వీడియో పైన ఒక ఫ్లవర్ లాగా ఒక మార్క్ ఉంటుంది, ఒక గుర్తుంటుంది కదా, దాంట్లోకి వెళ్ళారంటే చేంజ్ చేసుకోవచ్చు అనమాట తెలుగులోకి. అది మీరు చేంజ్ చేసుకుంటే మీకు తెలుగులోకి వచ్చేస్తుంది అంతే. ఓకే, అయితే కొంచెం మీరు అది చూసి చేసుకోండి. ఇంగ్లీష్లో చాలామంది ఇంగ్లీష్లో వచ్చిందని చెప్పారు, అది మీరే చేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను చేంజ్ చేసినా కూడా కాదు, మీరే చేంజ్ చేసుకోవాలి మీ ఫోన్లో. ఓకే ఓకే ఇప్పుడు మకర రాశి వాళ్ళకి జూలై ఎలా ఉంటుంది, వాళ్ళ హెల్త్ ఎలా ఉంటుంది, అండ్ ఇంట్లో పరిస్థితులు ఎలా ఉంటాయి, బ్రదర్ అండ్ సిస్టర్కి ఎలా ఉంటుంది, మదర్కి ఎలా ఉంటుంది ఈరోజు చూస్తాం. మకర రాశి వాళ్ళకి హెల్త్ ఎలా ఉంటుంది, ఇంట్లో పరిస్థితులు ఎలా ఉంటాయి, బ్రదర్ అండ్ సిస్టర్కి ఎలా ఉంటుంది, మదర్ హెల్త్ ఎలా ఉంటుంది, లవర్స్ are కిడ్స్కి ఎలా ఉంటుంది, డే టు డే లైఫ్ ఎలా ఉంటుంది, life partner and mother in law, father, work place, లాభాలు, ఖర్చులు. ఓకే, ఇప్పుడు మకర రాశి వాళ్ళకి జూలై మంత్ ఎలా ఉంటుందో చూస్తాం. హెల్త్ ఎలా ఉంటుంది, మెంటల్ స్ట్రెస్ ఉంటుంది మీకు, స్లీప్లెస్ నైట్స్ ఉంటాయి, ఏదో ఒక విషయంగా ఓవర్గా ఆలోచిస్తూ ఉంటారు. అంటే అక్కడ ఏముండదు అనమాట, చిన్న విషయాన్ని పెద్దది చేసుకొని ఆలోచిస్తుంటారు. మీరు అంత స్ట్రెస్ ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. కొంచెం నెగిటివ్గా ఆలోచించకుండా పాజిటివ్గా ఆలోచించండి, మీ స్ట్రెస్ అంతా తగ్గిపోతుంది. ఓకే, అండ్ ఇంట్లో వచ్చి మీకు ఒక గుడ్ న్యూస్ వస్తుంది. మీ ఇంట్లో ఉండే వాళ్ళకు ఒక మంచి జాబ్ రావడమో, లేకపోతే మీ పిల్లలకి మంచి స్కూల్లో సీట్ రావడమో, ఏదో సంథింగ్ గుడ్ న్యూస్ అనేది మీకు రాబోతా ఉంది. కమ్యూనికేషన్ బాగుంటుంది ఇంట్లో అందరితో. అండ్ మీ బ్రదర్ అండ్ సిస్టర్కి ఏదో ఒక న్యూ బిగినింగ్ అయితే వాళ్ళు చేస్తారు ఈ మంత్లో. అది వర్క్ లెవెల్లో అన్నా కావచ్చు, రిలేషన్షిప్ లెవెల్లో అన్నా కావచ్చు, వాళ్ళ లైఫ్లో ఒక న్యూ బిగినింగ్ అవుతుంది. మీ మదర్ వచ్చి ఏదో ఒక విషయంగా ఎమోషనల్ అప్సెట్లో ఉంటారు, కొంచెం సాడ్ ఫీల్ అవుతూ ఉంటారు, పాస్ట్ను గురించి తలుచుకుంటూ ఉంటారు, కొంచెం అప్సెట్లో ఉన్నారు. ఓకే, మీ పిల్లలకి కానీ మీ కిడ్స్కి కానీ ఒక సాలిడ్ ఆఫర్ అనమాట. వాళ్ళు బాగా ఒక కింగ్ లాగా ఉంటారు, వాళ్ళు చాలా కంఫర్ట్ జోన్లో ఉంటారు, వాళ్ళకి కావాల్సినటివన్నీ వాళ్ళు పొందుతూ ఉంటారు. మీకు లవ్వర్ ఉంటే వాళ్ళు మీకు సాలిడ్ ఆఫర్ ఇస్తారు, అంటే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని ప్రపోజ్ చేస్తారు మీకు లవ్వర్ ఉంటే.
అండ్ డే టు డే లైఫ్లో మీరు చాలా అన్ఎక్స్పెక్టెడ్ మనీ వస్తుంది మీకు. డే టు డే లైఫ్లో మీరు అనుకున్నవన్నీ మీరు కొనగలుగుతారు. మీ కంఫర్ట్ జోన్ పెరుగుతుందన్నమాట. మెటీరియల్ థింగ్స్ అంతా పర్చేస్ చేస్తారు మీరు. Very good. And me life partner వచ్చి మీతో ఎక్కడికన్నా ట్రావెల్ చేయడము, ఏదో ఒక ప్లాన్ చేస్తూ ఉంటారు. మిమ్మల్ని తీసుకొని ఎక్కడికన్నా వెళ్ళాలి అట్లాగ అనుకుని ప్లాన్ చేస్తూ ఉంటారు మీ లైఫ్ పార్ట్నర్. అండ్ మీ మదర్ ఇన్ లా వచ్చి అన్ని విషయాల్లో క్లారిటీగా ఉంటారు. మనీ ఇంత వస్తుంది, ఇంత ఖర్చు అవుతా ఉంది, ఇంత పొదుపు చేస్తున్నాం, ఇలాంటి విషయాలంతా క్లారిటీగా ఉంటారు మీ మదర్ ఇన్ లా. అండ్ me father వచ్చి ఏదో అంటే మీకు తెలియకుండా ఏదో రహస్యంగా ఏదో ఒక పని చేస్తూ ఉన్నారు. మేబీ అంటే కొంతమంది ఇళ్లలో ఓల్డ్ ఏజ్లో వాళ్ళ ఫాదర్స్ని బయట వెళ్ళకండి, వర్క్ చేయకండి, మీ హెల్త్ మీరు చూసుకోండి అని చెప్తారు కదా. మీ ఫాదర్ మీ మాట వినకుండా మీకు తెలియకుండా కూడా వర్క్ చేసేదానికి అవకాశం ఉంది. అండ్ వర్క్ ప్లేస్లో మీకు చాలా హెడేక్ వస్తుంది. చాలా ఆర్గ్యుమెంట్స్ అనేది జరుగుతాయి. పార్ట్నర్షిప్ బిజినెస్ కానీ మీరు చేస్తూ ఉండారంటే, లేదా మీరు ఆఫీస్లో జాబ్ చేస్తున్న మీ కొలీగ్స్తో పాటు చాలా ఆర్గ్యుమెంట్స్ అనేది ఈ మంత్లో రాబోతూ ఉన్నాయి. మీకు చాలా హార్డ్ వర్క్ చేస్తారు, కానీ లాభాలు అంతగా రావన్నమాట. మీరు అనుకున్నంత లాభాలు రావు. హార్డ్ వర్క్ అయితే మీరు చాలా చేస్తారు. దాన్ని మీ ఫ్రెండ్స్ కోసం మీరు ఖర్చు పెడతారు. మీకు ఏమన్నా మనీ వస్తే మీ ఫ్రెండ్స్కో మీ నియర్ అండ్ డియర్కి ఖర్చు పెడతారు. మకర రాశి వాళ్ళకి ఇక్కడ 4 నెగిటివ్ కార్డ్స్ వచ్చినాయి. హెల్త్ దగ్గర, మదర్ ప్లేస్లో, ఫాదర్ ప్లేస్లో, వర్క్ ప్లేస్లో లాభాలు, వీటిలో నెగిటివ్ కార్డ్స్ వచ్చినాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మీకు వచ్చి ఇప్పుడు 8th ప్లేస్లో మీకు కుజ కేతువులు ఉన్నారనమాట. మకర రాశికి 8th place అంటే సింహరాశి అవుతుంది. అది సింహరాశిలో కుజ కేతువులు కలుసుకో ఉన్నారు. దానివల్ల మీకు హెల్త్ ఇష్యూస్ ఉంటాయి, కొంచెం లీగల్ ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటాయన్నమాట. అందుకని అక్కడి నుంచి కుజుడు వెళ్ళేదాకా అంటే జూలై 27th వరకు కొంచెం జాగ్రత్తగానే ఉండాలి మీరు. ఓకే, ఏలినాటి శని అయిపోయింది, మనం ఫ్రీ అయిపోయాం అని అనుకునే దానికి లేదు. మీకు కుజకేతువులు 8th ప్లేస్లో ఉన్నారు. 6th, 8th, 12th హౌస్లో మీకు గ్రహాలు ఉంటే మీకు మెంటల్ స్ట్రెస్ తప్పకుండా వస్తుంది, అది ఎవరికైనా కూడా. ఓకే, మీకు 8th ప్లేస్లో ఉన్నారు కాబట్టి ఈ గ్రహాలు మీకు మెంటల్ స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి మీరు. ఓకే, ఇప్పుడు మకర రాశి వాళ్ళకి first 10 days, second 10 days, third 10 days.
ఫస్ట్ 10 డేస్ హెరాఫెంట్ వచ్చింది. మీరు బాగా ఆధ్యాత్మికంగా ఎదుగుతారు. ఒక గురువు దగ్గర మీరు సలహాలు తీసుకుంటారు. అండ్ మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ ప్రపోజ్ వస్తుంది. అది వేరే క్యాస్ట్ వాళ్ళతో మీకు మ్యారేజ్ అయ్యేదానికి ఛాన్స్ ఉంది. ఇప్పుడు ఫస్ట్ 10 డేస్లో మకర రాశి వాళ్ళకి ఇంకా ఏం జరగబోతుంది? మీరు వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. మీరు కష్టపడి పని చేసిన దానికి ఫలితం కోసం మీరు వెయిట్ చేస్తూ ఉన్నారు. తర్వాత కొంచెం సపరేషన్లో ఉన్నారు. ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నాయి. లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసి మిమ్మల్ని చూసేదానికి ఎవరో రాబోతున్నారు. అండ్ మీరు క్వీన్ ఆఫ్ వ్యాండ్స్, ఎవరు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉంటారు. మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది. థర్డ్ 10 డేస్లో టవర్ కార్డ్ వచ్చింది. మీ పర్సులు అప్సైడ్ డౌన్ కాబోతా ఉన్నాయి. ఎవరో మీకు ప్రపోజ్ చేయబోతా ఉన్నారు. అండ్ అన్ఎక్స్పెక్టెడ్ మనీ మీకు వస్తుంది. థర్డ్ 10 డేస్లో మీకు అన్ఎక్స్పెక్టెడ్ మనీ వస్తుంది. నేను చెప్పాను కదా ఇక్కడ అన్ఎక్స్పెక్టెడ్ మనీ వస్తుందని, సేమ్ వచ్చింది చూడండి, అదనమాట. మకర రాశి వాళ్ళకి the హెరోఫెంట్ కార్డ్ వచ్చింది. ఫస్ట్ 10 డేస్లో మీరు బాగా ట్రెడిషన్గా ఉంటారు. మీ డ్రెస్సింగ్ కూడా బాగా ట్రెడిషనల్గా రెడీ అవుతారు. సోషల్ గ్రూప్స్, గ్యాదరింగ్స్, ఇట్లాగా మ్యారేజ్ ఫంక్షన్స్కి ఇలాగంతా పార్టిసిపేట్ చేస్తారు. మీ నాలెడ్జ్ని పెంచుకుంటారు. స్పిరిచువల్ విజ్డమ్ని గెయిన్ చేస్తారు. మీకు బాగా రిలీజియస్ బిలీఫ్ అనేది బాగా పెరుగుతుందన్నమాట. మత విశ్వాసాలు మీకు పెరుగుతాయి. లవ్ అండ్ రిలేషన్షిప్లో వచ్చి మీది లాంగ్ టర్మ్ రిలేషన్షిప్, కమిట్మెంట్ ఇస్తారు. మీది ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ అయ్యి ఉండొచ్చు. మీ వెల్ విషర్స్ దగ్గర అడ్వైస్ తీసుకోండి. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే take guidance from your mentors. High position, మీకు ప్రమోషన్ రావచ్చు, సక్సెస్ సాధిస్తారు. ఒక టీచర్గా లేదా ఒక స్పిరిచువల్ ఫీల్డ్లో ఒక లీడర్గా మీరు ఎదుగుతారు. హెల్త్ వచ్చి చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఫస్ట్ 10 డేస్ మిడిల్లో వచ్చి సెవెన్ ఆఫ్ పెంటికల్స్ వస్తుంది. మీరు మంచి రిజల్ట్ కోసం బాగా హార్డ్ వర్క్ చేస్తున్నారు. మీ వర్క్లో ప్రోగ్రెస్ ఉంది. కానీ మీరు ఓర్పుతో ప్లాన్ చేసి ఇంకా వర్క్ చేయాల్సిన అవసరం ఉంది. లవ్ అండ్ రిలేషన్షిప్లో అంత రిజల్ట్ ఉండదు. ఓవర్ థింకింగ్ ఉంటుంది, స్టక్ అయిపోయి ఉంటారు. అంత మంచి కార్డు కాదనమాట లవ్ అండ్ రిలేషన్షిప్లో. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే కూడా ఫైనాన్షియల్ లాస్ ఉంది, అంత రిజల్ట్గా లేదు. ఓర్పుతో ఉండండి, ఎక్కువగా ఆలోచించొద్దు. దానివల్ల మెంటల్ స్ట్రెస్ అనేది పెరుగుతుంది. ఇక్కడ వచ్చి ఫస్ట్ 10 డేస్ లాస్ట్లో వచ్చి ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. ఫైనాన్షియల్ లాస్ ఉంది, ఐసోలేషన్లో ఉంటారు, కొంచెం స్ట్రగుల్ ఫీల్ అవుతారు. జాబ్ కూడా కొందరికి లేకుండా ఉండే ఛాన్స్ ఉంది ఈ టైంలో.
లవ్ అండ్ రిలేషన్షిప్లో వచ్చి సెపరేషన్లో ఉంటారు, బ్రేకప్ అయి ఉంటుంది, స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటారు, అందరితో కాంటాక్ట్స్ కొంచెం తగ్గించుకుంటారు. అంటే మీ ఫ్యామిలీని వదిలి మీరు సపరేషన్గా కూడా ఉండే సిచ్యువేషన్ ఉంటుంది. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే ఫైనాన్షియల్ లాస్ ఉంది, అంత రిజల్ట్గా లేదు, ఏదో ఒక మేజర్ హెల్త్ ఇష్యూ వచ్చేదానికి ఛాన్స్ ఉంది. అంటే రావచ్చు, మేబీ అప్పుడే వచ్చేస్తుందని కాదు, రావచ్చు. సెకండ్ 10 డేస్లో సక్సెస్, అంబిషన్, మీ డిటర్మినేషన్గా వర్క్ చేస్తారు, మీ ఫుల్ ఫోకస్ అంతా కెరియర్ మీద పెడతారు, సెల్ఫ్ డిసిప్లైన్గా ఉంటారు, మీ will power బాగా స్ట్రాంగ్గా ఉంటుంది. లవ్ అండ్ రిలేషన్షిప్లో బాగా స్ట్రగుల్ ఫేస్ చేస్తారు, కానీ ఎండ్ రిజల్ట్ వచ్చి పాజిటివ్గా వస్తాయి. Partner is practical, long distance రిలేషన్షిప్లో ఉంటారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా కూడా మీకు ఫస్ట్ స్ట్రగుల్ ఫేస్ చేసినా మీరు గివప్ చేయకుండా వర్క్ చేయడం వల్ల మంచి రిజల్ట్, పాజిటివ్ రిజల్ట్ అనేది మీకు వస్తుంది. బ్యాలెన్స్గా ఉండండి. హెల్త్ వచ్చి బాగుంటుంది. సెకండ్ 10 డేస్లో మీ హెల్త్ కూడా బాగైపోతుంది. సెకండ్ 10 డేస్ మిడిల్లో వచ్చి మీరు చాలా కాన్ఫిడెంట్తో ఉంటారు, చాలా ప్యాషనెట్తో వర్క్ చేస్తూ ఉంటారు, ఇష్టంగా వర్క్ చేస్తారు, డెడికేషన్గా వర్క్ చేస్తారు, ఒక చరిస్మాటిక్ పర్సన్ లాగా అవుతారు. ఆప్టిమిజం ఉంటుంది మీ దగ్గర, ఆశావాదంతో వర్క్ చేస్తూ ఉంటారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో హ్యాపీ రిలేషన్షిప్లో ఉన్నారు. Long term relationship, spiritual connection ఉంటుంది మీకు మీ పార్ట్నర్కి మధ్య. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉంటుంది, ఇండిపెండెంట్గా ఉంటారు, అబాండెన్స్గా మనీ వస్తుంది. మీకు ఏదైతే ఇష్టమో అలాంటి వర్క్ చేయండి, మీ కెరియర్ బాగా గ్రోత్ ఉంటుంది, హెల్త్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ 6 ఆఫ్ కప్స్ వచ్చింది. మీరు మీ చిన్నప్పటి ఫ్రెండ్ని కలుసుకుంటారు. వాళ్ళ అడ్వైస్ వల్ల మీ సమస్యలన్నీ మీకు మీ సమస్యలన్నీ తొలగిపోతాయన్నమాట. వాళ్ళ అడ్వైస్ వల్ల చాలా హ్యాపీగా ఉంటుంది మీకు. ఓల్డెన్ డేస్లో గడిచినవన్నీ మీరు చెప్పుకుంటూ ఉంటారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో రీయూనియన్ అవుతుంది. Past love, happy relationship, surprise gift ఇస్తారు మీ పార్ట్నర్ మీకు. పాస్ట్ మెమరీస్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే ఆపర్చునిటీ అనేది మీకు వస్తుంది, గ్రోత్ ఉంటుంది, రీయూనియన్ అవుతుంది. అంటే మీ కొలీగ్ ఎవరన్నా ఇక్కడ వర్క్ చేసి ఆఫీసులో వర్క్ చేసి వెళ్ళిపోయిన వాళ్ళు తిరిగి మిమ్మల్ని చూసేదానికి రావచ్చు, సెలబ్రేట్ చేసుకుంటారు, హెల్త్ చాలా బాగుంటుంది. The tower card వచ్చింది థర్డ్ 10 డేస్కి. సడన్ చేంజ్ అనేది మీ లైఫ్లో వస్తుంది. అది ఏ చేంజ్ అయినా కూడా మీకు మంచి చేస్తుంది. లవ్ అండ్ రిలేషన్షిప్లో బ్రేకప్ అయ్యేదానికి ఛాన్స్ ఉంది, సెపరేషన్ వస్తుంది, డైవర్స్ అవుతుంది. మిస్అండర్స్టాండింగ్ వల్ల మీ ఇద్దరి మధ్య సెపరేషన్ వస్తుంది, ఈగో ప్రాబ్లమ్స్ ఉంటాయి. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే మేజర్ లాస్ వస్తుంది. ఈ టైంలో లాస్ట్ 10 డేస్లో మాత్రం మనీ ఇన్వెస్ట్ చేయకండి. Don't take any decision, కొత్త నిర్ణయాలు తీసుకోవచ్చు. హెల్త్ వచ్చి అంత బాగుండదు, ఏదో హెల్త్ ప్రాబ్లం మీకు వచ్చేదానికి అవకాశం ఉంది. థర్డ్ 10 డేస్ మిడిల్లో వచ్చి మీరు చాలా సెన్సిటివ్గా ఉంటారు, ఒక డ్రీమర్గా ఉంటారు, అమాయకత్వం ఉంటుంది, ఎప్పుడు కలలుగంటూ ఉంటారు. మీ లైఫ్లోకి ఒక ఇమ్మెచ్యూర్డ్ యంగర్ పర్సన్ మీ లైఫ్లోకి రావచ్చు, మీకు ప్రపోజ్ చేయొచ్చు. ఈ పర్సన్కి మీ మీద చాలా అటాచ్మెంట్, అట్రాక్షన్ ఉంటుంది, మీకు ప్రపోజ్ చేస్తారు. కానీ మీరు తనతో ఎమోషనల్గా అటాచ్ అవ్వకండి. మీరు కొంచెం డిస్టెన్స్లోనే ఉండి అతన్ని గమనించండి, కానీ మీరు తనతో ఎమోషనల్గా అటాచ్ అవ్వద్దు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే ఆఫర్స్ వస్తాయి మీకు, కానీ ఇమ్మెచ్యూర్డ్గా ఉండకండి. మీకు బాగా సాటిస్ఫాక్షన్గా మనీ అయితే వస్తుంది. హెల్త్ చాలా బాగుంటుంది థర్డ్ 10 డేస్లో. Unexpected money, abundance, luxury, rewarded efforts, success, achievement, independence, material security ఇవన్నీ వస్తాయి మీకు. మీకు కావాల్సినవన్నీ కొంటారు, లగ్జరీగా ఉంటారు, విజయం సాధిస్తారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో చాలా సంతోషంగా ఉంటారు. మీకు ఇష్టమైన పనులు మీరు చేస్తూ ఉంటారు, కానీ ఎవరినో మిస్ అవుతూ ఉంటారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే ఫైనాన్షియల్ ఇండిపెండెంట్ ఉంటుంది, సక్సెస్ ఉంటుంది, ఒక రాయల్ లైఫ్ స్టైల్ మీరు లీడ్ చేస్తారు. అన్ఎక్స్పెక్టెడ్ మనీ వస్తుంది, మీరు చాలా పీస్ఫుల్గా ఉంటారు, మీకు ఇష్టమైన ప్రదేశాలంతా తిరుగుతారు, గార్డెన్స్ అట్లాంటి ప్రదేశాల్లో ఎక్కువగా టైం స్పెండ్ చేస్తారు. హెల్త్ చాలా బాగుంటుంది. ఓకే, ఇప్పుడు మకర రాశి వాళ్ళకి ఒరాకిల్ కార్డు మెసేజెస్ ఏంటో చూద్దాం. మకర రాశి వాళ్ళకి oracle card messages. 11th house అంటే ఫ్రెండ్స్, కమ్యూనిటీ. మీ ఫ్రెండ్స్తో బాగా మీరు మాట్లాడతారు, మీ ఫ్రెండ్స్ గురించే బాగా ఆలోచిస్తారు. ఎందుకంటే ఇక్కడ 9 + 4 13 అనమాట. 13 అంటే 1 + 3 4 అనమాట. 4 అంటే రాహు, రాహు అంటే ఓవర్ థింకింగ్. ఓవర్ థింకింగ్ చేస్తూ ఉంటారు. మీ ఫ్రెండ్స్ సర్కిల్ గురించి ఎక్కువగా, మీ ఫ్రెండ్స్ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అండ్ ఇంకొక కార్డు, మకర రాశి వాళ్ళకి జూలై మంత్లో ఏం జరుగుతుంది? సోలార్ కామ్ అంటే క్లారిఫై. మీకు అన్ని విషయాల్లో ఒక క్లారిటీ అనేది వస్తుంది. 1 + 6 7 అనమాట. మీకు ఆధ్యాత్మిక ఎదుగుదల అనేది జరుగుతుంది. ఇక్కడ మీ ఫ్రెండ్స్ గురించి మీరు ఓవర్ థింకింగ్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ రాహు నెంబర్ వచ్చింది, ఇది కేతు నెంబర్ అనమాట. ఇక్కడ ఓవర్ థింకింగ్ ఉంది, ప్లస్ ఆధ్యాత్మిక జ్ఞానము ఉంది. అంటే మీ ఫ్రెండ్స్ కానీ లేకపోతే ఒక కమ్యూనికేషన్, ఒక స్పిరిచువల్ పర్సన్ మీ ఫ్రెండ్ కావచ్చు మేబీ, వాళ్ళ ద్వారా మీరు నాలెడ్జ్ అనేది బాగా గెయిన్ చేస్తారు. కమ్యూనికేషన్ ద్వారా నాలెడ్జ్ అనేది బాగా గెయిన్ చేస్తారు. దాని గురించి ఓవర్గా థింక్ చేస్తుంటారు. ఈ మంత్లో మకర రాశి వాళ్ళకి ఆధ్యాత్మిక జ్ఞానం అనేది పెరుగుతుంది. ఇప్పుడు బాబా ఏం మెసేజ్ ఇస్తున్నారు చూస్తాం. మకర రాశి వాళ్ళకి బాబా మెసేజ్.
న్యూ బిగినింగ్, మీ లైఫ్లో న్యూ బిగినింగ్ అవుతుంది. మీరు సక్సెస్ సాధిస్తారు. అంటే మీ లైఫ్లో ఒక టర్నింగ్ పాయింట్ అనేది రాబోతూ ఉంది. లీవ్ your ధర్మ, అంటే ధర్మంగా జీవించండి. Expect a miracle. ఎప్పుడు మనం ధర్మంగా జీవిస్తామో యూనివర్స్ మనకు ఒక గిఫ్ట్ని అయితే ఇస్తుంది. అప్పుడు మన జీవితాలు అద్భుతాలు అనేవి జరుగుతాయి. అలాంటి అద్భుతమే మీ జీవితంలో జరగబోతూ ఉంది. జాగ్రత్తగా ఉండండి. Okay friends, this the reading for Capricorn people. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ షేర్ చేయండి, లైక్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఒపీనియన్స్ నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.